హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి అండి. ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరం పాటు చాలా ఫ్రెష్గా ఉంటుందండి అండ్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్ అనేది. వంట రాని వారైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ పచ్చడిని. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. నేను ఒక రెండు మీడియం సైజు గోంగూర కట్టలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఆరపెట్టుకున్నానండి. తడి ఏమీ ఉండకూడదండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, one and half tablespoon ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి పక్కకు తీసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మీ కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చడి టేస్ట్ అనేది కారము ఉప్పు కరెక్ట్గా సరిపోతేనే చాలా టేస్టీగా ఉంటుందండి. నిల్వ కూడా ఉంటుంది. ఏది తక్కువైనా కానీ నిల్వ ఉండదండి. మళ్ళీ మీ కారానికి సరిపడినంత వేసుకోండి. అవి పక్కకు తీసుకొని అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గోంగూరని మొత్తాన్ని వేసుకొని మగ్గించుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ అడుగు పట్టకుండా. మనకి తడి ఏమీ ఉండకూడదండి. అప్పుడే మనకి సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోండి. ఆకంతా కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. వాటర్ పడకుండా మూత తీసేయండి. మనకి ఆకు కూడా మగ్గిపోయిందండి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు ఈనెలేమీ లేకుండా నీట్గా తీసేసుకొని ఆ చింతపండు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వేడికి సాఫ్ట్గా అయిపోతుంది మనకి చింతపండు కూడా. మనకి పులుపు సరిపోతుందండి. గోంగూరలో ఉన్న పులుపు ఈ కొంచెం చింతపండు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి పులుపు కూడా. మిక్సీ జార్లోకి వేయించుకున్న ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే మెంతులు వేసుకోవాలి. ఈ వేయించుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి కారపొడి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ మగ్గించుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసుకొని ఒక పదిహేను దాకా వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. కావాలనుకుంటే రోట్లో అయినా నూరుకోవచ్చండి. టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది రోట్లో నూరుకుంటే. ఆప్షన్ లేని వారు ఇలా మిక్సీ పట్టుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమేనండి పచ్చడిని. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. నేను ఐదు టేబుల్ స్పూన్ల దాకా వేసాను. నాలుగు ఎండుమిర్చి, ఒక పది దాకా వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోండి. కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకొని తాలింపుని చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి వెల్లుల్లి అనేది చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతే అక్కడక్కడ పచ్చట్లో వెల్లుల్లి తగులుతూ టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
కొంచెం రంగు మారిన తర్వాత వెల్లుల్లి, ఇంక పచ్చడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకోండి, నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. ఆయిల్ కొంచెం వేసామంటే టేస్ట్ కూడా అంత బాగోదండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. ఈ పచ్చడిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోండి. మళ్ళీ మనకి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మిక్స్ చేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇలా ఈ విధంగా పచ్చడిని మిక్స్ చేసుకుంటూ కొంచెం ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవడమేనండి. సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను లిటిల్ బిట్ వేసుకుంటున్నానండి, సరిపోకపోతే మీ టేస్ట్కి సరిపడినంత చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది.
సైడ్స్ కొంచెం ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని మనకి gongura pachadi రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.